శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 102వ భాగము. సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామచంద్రుడు అగస్త్యుని అనుమతిని తీసుకొని పంచవటికి బయలుదేరాడు. త్రోవలో ఒక మట్టి చెట్టు పైన ఒక పెద్ద గ్రద్ద పడుకొని ఉంది. దానిని చూచి వారు ఒక రాక్షసుడు అనుకున్నారు. శ్రీరాముడు ఆ గ్రద్దను దాని వివరాలను గురించి ప్రశ్నించాడు. అప్పుడు అది తన వివరాలను ఇలా తెలిపింది. శ్రీరామభద్ర, పూర్వము ఈ జగత్తును సృష్టించడానికి తనకు సహాయంగా ఉండడానికి 14 మంది ప్రజాపతులను బ్రహ్మదేవుడు సృష్టించాడు. వారిలో మొదటి ప్రజాపతి కర్దముడు, చివరివాడు కాశ్యప ప్రజాపతి. ప్రజాపతులలో దక్షుడు అత్యంత ప్రసిద్ధుడు. ఆయనకు 60 మంది కుమార్తెలు. వారిలో 8 మందిని కాశ్యపుడే పెండ్లి చేసుకున్నాడు. కాశ్యపుని భార్యలలో తామ్ర 5 పుత్రికలను కన్నది. వారిలో శ్యేనికి వినతాసుతుడైన అనూరుని వలన జన్మించిన వాడను నేను. నా పేరు జటాయువు. మా అన్న సంపాతి పక్షీంద్రుడు. రాక్షస సంహారములో దేవతలకు నేను, మీ జనకుడు చాలా కాలం నుండి సహాయపడుతున్నాము. మీ తండ్రి అయిన దశరథ చక్రవర్తి ధరపై అనేక ఆయుధాలతో అసుర సంహారం కావిస్తే, అంతరిక్షంలో నేను నా రెక్కలతో, గోళ్లతో, ముక్కు కొనతో అనేక రాక్షసులను అంతం చేశాను. ఆ విధంగా నేను మీ తండ్రిగారు చిరకాల మిత్రులము. ఉవాచ వత్స మాం విద్ధి వయస్యం పితురాత్మనః. ఇప్పుడు కూడా ఈ భయంకరారణ్యంలో మీకు కావలసిన ఏ సహాయమైనా చేస్తాను. ముఖ్యంగా నీవు లక్ష్మణుడు తోడులేక ఒంటరిదైన సీతాదేవిని సంరక్షిస్తాను.
సీతాంచ తాత రక్షిప్యే త్వయీయాతే స లక్ష్మణే. జటాయువు పలుకులను విని సంతోషంతో శ్రీరామచంద్రుడు ఆ పక్షీంద్రుని అమితంగా ఆదరించాడు. తన తండ్రిగారితో ఆయనకు ఉన్న చిరకాల మైత్రిని గూర్చి పలు విధాల ప్రసంగించుకున్నాడు. ఆయనను తోడుంచుకుని వారు పంచవటికి చేరారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.